కాంగ్రెస్ ప్రభుత్వము రెండు వేల ఇరవై నాలుగులో మేనిఫెస్టోలో ప్రకటించిన దానిగా అన్ని అందరికీ వికలాంగులకు రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి కొన్ని రాష్ట్రాలలో ఇంప్లిమెంటేషన్ చేస్తుంది. మేము కూడా తెలంగాణ ఉద్యమంలో పోరాడి కాంగ్రెస్ పార్టీ ఎట్లా రావాలి, మా మా హక్కులు కూడా మేము సాధించుకోవాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం ఓటుకేయకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు రాబోయే స్థానిక సంస్థల్లో మూడు రాష్ట్రాలలో ఇంప్లిమెంటేషన్ చేస్తుంది. మరి ఇక్కడ పద్దెనిమిది నెలలు గడిచిన వికలాంగులకు రిజర్వేషన్ కోసము స్థానిక సంస్థల్లో ఎన్నికల కోసము ఎందుకు ఈ ప్రభు ప్రభుత్వ రాజ్య ముఖ్యమంత్రి కానీ రాజకీయ నాయకులు కానీ పీసీసీని కానీ అన్ని రకాల అధికారంలో ఉన్న అన్ని నాయ అందరి నాయకులకు ఎమ్మెల్యేలకు కూడా మెమోరాండం ఇచ్చాము. చూస్తాం చేస్తామని పేపర్కే దానాదత్తం చేస్తారు తప్ప మాకు ఈ రాష్ట్రంలో నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వము వికలాంగులకు పెట్టిన మేనిఫెస్టోలో న్యాయం చేయాలనుకుంటే ఇరవై ఆరు వేల మంది వికలాంగులకు జీవనోపాధి చూపించిన వాళ్ళు అవుతారు. మా ఒక కోటి యాభై లక్షలు తెలంగాణ వికలాంగులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా రాజకీయంగా ఈ పలానా ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుందనే ఉద్దేశంతో కూడా మేము అనుకుంటున్నాం. కానీ ఇలాంటిది ఈ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చేదాకా ఒక మాట, వచ్చినాక ఒక మాట, కుర్చెక్కినాక ఒక మాట, కుర్చీ దిగినాక ఒక మాట, ఓటు కోసం వచ్చి ఇంటింటికి వచ్చి ఇదే రాజకీయ నాయకులు మీకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి మీకు కేవలం పింఛన్ ఇస్తామని చెప్తున్నారు. ఆ పింఛను ఇంపు మాట కూడా లేదు. మాకు రాబోయే శాసన స్థానిక సంస్థల ఎన్నికల్లో మాకు రావాల్సిన వాటా మాకు రాకపోతే ఈ ముఖ్యమంత్రి గారిని ఏ విధంగా గద్దెనెక్కించిన మేము గెలిపించే సత్తా లేకపోవచ్చు, కానీ ఓడగొట్టే సత్తా వికలాంగులకు ఉన్నది. ఈ రాజకీయ నాయకులు, ఈ ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులందరూ గుర్తుపెట్టుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకై న్యాయ సదస్సులను కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి Javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.